ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి ఏంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ పార్టీ అష్టకష్టాలు పడుతుంది, ఉనికి చాటుకోవడానికి ఆపసోపాలు పడుతుంది. పార్టీని పైకి లేపుతారని ఎన్నో ఆశలతో షర్మిలను తీసుకువచ్చినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆమె వలన పార్టీకి లాభం లేదని సొంత పార్టీ నేతలే అంటున్నారు. ఇదే సమయంలో అధిష్టానం ఇచ్చిన పిలుపుకి కూడా షర్మిల స్పందించడం లేదనే వ్యాఖ్యలు సొంత పార్టీ నుంచే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో షర్మిల పీసీసీ పదవిపై వేటు తప్పదనే టాక్ వినిపిస్తుంది. ఇటీవల ఏఐసీసీ అగ్రనేత Rahul Gandhi ఓట్ చోర్ క్యాంపెయినింగ్ ప్రారంభించారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో పీసీసీ చీఫ్లు, ఇటు కీలక నేతలు ఓట్ చోరీపై పోరాడుతున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పార్టీ పరిస్థితి కనిపించడం లేదు. ఎన్నికల కమిషన్ వైఖరిని ఎండగడుతానని షర్మిల మాట్లాడినా అది కేవలం మాటలకే పరిమితమైంది తప్ప చేతల్లో చేసింది శూన్యమని కాంగ్రెస్ నేతలే అంటున్నారు. అంతేకాదు, అధిష్టానం ఇచ్చిన అంశాలపై పోరాటాలకు షర్మిల సిద్ధంగా లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో రాష్ట్ర కాంగ్రెస్ కీలక నేతలు షర్మిలకు వ్యతిరేకంగా ఉన్నారు. పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై పలువురు నేతలు తిరుగుబావుట ఎగరవేస్తున్నారు. పార్టీలో జరుగుతున్న పరిణామాలపై ఇటీవల పలు జిల్లాల కాంగ్రెస్ అధ్యక్షులు సమావేశమై షర్మిల వ్యవహరిస్తున్న తీరుపై అసంతృప్తి సైతం వ్యక్తం చేశారు. షర్మిల నాయకత్వంలో పార్టీ కార్యకర్తలను, సీనియర్ నేతలను నిర్లక్ష్యం చేస్తున్నారని నేతలు ఆరోపిస్తున్నారు. పీసీసీ చీఫ్ని మార్చాలనే నినాదాన్ని పలువురు నేతలు వినిపిస్తున్నారు. షర్మిల పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని భావించినా అలా జరగడం లేదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. షర్మిల నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇది షర్మిల నాయకత్వ వైఫల్యంగా అభివర్ణిస్తున్నారు. ఎన్నికల సమయంలో కూడా నేతలను పట్టించుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఇలా జరిగిందని అంటున్నారు. ఇక ఇంతకాలం పార్టీ జెండాను మోసిన సీనియర్లు అభిప్రాయాలను తీసుకోకుండా, వారి కష్టాన్ని పట్టించుకోకుండా షర్మిల వ్యవహరిస్తున్నారని నేతలు విమర్శిస్తున్నారు. పార్టీని బలోపేతం చేయడంలో షర్మిల విఫలమయ్యారని నేతలు బహిరంగంగానే ఆరోపణలు చేస్తున్నారు. ఆమె తనకు అనుకూలమైన నేతలను మాత్రమే ప్రోత్సహిస్తున్నారని, ఇతర సీనియర్ నేతలను పక్కన పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఒక వ్యవహారం షర్మిలకు నెగిటివ్గా మారిందని అంటున్నారు. ఆమె జగన్తో తనకున్న వ్యక్తిగత సమస్య మీద పెడుతున్న దృష్టి పార్టీ వ్యవహారాల మీద పెట్టడం లేదని కాంగ్రెస్ వర్గాలే అంటున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు జరపడం, పార్టీ క్యాడర్తో అధ్యక్షురాలుగా మమేకం కావడం, శ్రేణుల్లో ఆత్మస్థైర్యం పెంచడం వంటి కార్యక్రమాల మీద షర్మిల ఫోకస్ చేయడం లేదని అంటున్నారు. అదే సమయంలో అధికార టీడీపీపై షర్మిల పెద్దగా విమర్శలు చేయకపోవడం, బాబుకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారం అన్నింటిపై అధిష్టానం సీరియస్గా ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. తాజాగా జరుగుతున్న పలు పరిణామాల నేపథ్యంలో షర్మిల పీసీసీ సీటుపై వేటు పడుతుందనే టాక్ వినిపిస్తుంది. అయితే కొందరు నేతలు షర్మిలకు కాస్త సమయం ఇవ్వాలని కోరుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. మరి అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.